ఆచార్య సద్బోధన. ఒక వ్యక్తి ఒక జంతువును చంపినట్లయితే అతను మరలా అదే జంతువుచే చంపబడతాడు. సంస్కృత భాషలో మాం అనగా నన్ను అని అర్థం. సహ అనగా అతని చేత అని అర్థం. మాంసం అనగా నేను ఇప్పుడు ఈ జంతువును సంహరించి తింటాను, మరో జన్మలో ఇదే జంతువు చేత నేను సంహరింపబడి తినబడతాను అని ఒప్పందం. కాబట్టి మనము మాంసాహారం తినే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించి భుజిస్తే మంచిది. ఎందుకంటే మరో నీచమైన జన్మ వద్దు, కష్టాలు వద్దు అని ఆలోచించేవారు మొట్టమొదట మాంసాహారం భుజించరాదు. మాంసాహారం రజోగుణమును, పాపాన్ని ఇస్తుంది. మనము భగవంతుని గురించి అర్థం చేసుకోవాలి అంటే ముందు మనం సత్వగుణంలో నిలవాలి. లేకుంటే మనం భగవంతుడిని, భగవంతుని జ్ఞానాన్ని అర్థం చేసుకుని ఆచరించడం కష్టం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.